భారత ప్రభుత్వం ఇథనాల్ బ్లెండింగ్ పెట్రోల్ను ప్రోత్సహించేందుకు ప్రయత్నిస్తోంది. రాబోయే ఐదేళ్లలో పెట్రోల్లో ఇథనాల్ కలిపే టార్గెట్ను ముప్పై శాతానికి పెంచబోతోంది. పర్యావరణ సమస్యలు పరిష్కరిస్తూ దిగుమతి చేసుకున్న చమురుపై ఆధారపడ్డాన్ని మరింత తగ్గించడం కోసమే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. కాగా ఇంతకుముందు రెండు వేల ముప్పై నాటికి పెట్రోల్లో ఇరవై శాతం ఇథనాల్ను కలపడం లక్ష్యంగా ఉండేది. ఏ ఆ టార్గెట్ను షెడ్యూల్ కంటే ఐదు సంవత్సరాల ముందుగానే సాధించారు. ఇంతకీ ఏంటి ఇథనాల్? ఇది చెరకు ప్రాసెసింగ్లో బై ప్రోడక్ట్. దీన్ని పెట్రోల్తో కలపవచ్చు. ఇది శిలాజ ఇంధన వినియోగంతో పాటు హానికరమైన కర్బన ఉద్గారాలను తగ్గిస్తుంది. ప్రైమరీ జీవ ఇంధనాల్లో ఒకటైన ఇథనాల్ సహజంగా ఈస్ట్లతో చక్కెరల కిణ్వ ప్రక్రియ ద్వారా లేదా ఇథలీన్ హైడ్రేషన్ వంటి పెట్రోకెమికల్ ప్రాసెస్ల ద్వారా ఉత్పత్తి అవుతుంది. ఇది ప్రత్యామ్నాయ ఇంధన వనరుగా మాత్రమే కాకుండా వివిధ పరిశ్రమల్లో రసాయన ద్రావణిగా, సేంద్రియ సమ్మేళనాల సంశ్లేషణలో కూడా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇథనాల్ ఒక క్రిమినాశక, క్రిమి సంహారక మందుగా కూడా పనిచేస్తుంది. ఇథనాల్ బ్లెండెడ్ పెట్రోల్ భారతదేశంలో పెట్రోల్తో ఇథనాల్ను కలపడం రెండు వేల ఒకటిలో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభమైంది. ప్రభుత్వ రంగ చమురు మార్కెట్ కంపెనీలు జూన్ రెండు వేల ఇరవై రెండులో పది శాతం ఇథనాల్ను కలిపే లక్ష్యాన్ని సాధించాయి. ఇది మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై శాతంకి పెరిగింది. మన దేశంలోని చాలామంది ఒరిజినల్ ఎక్విప్మెంట్ తయారీదారులు ఇప్పటికే ఈ ట్వంటీ ఫ్యూయల్ కంప్లైంట్ ఇంజన్లలో తమ వాహనాలను అప్డేట్ చేశారు. ఈ ఇథనాల్ బ్లెండెడ్ పెట్రోల్ కార్యక్రమం కింద ప్రభుత్వం ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ ట్వంటీ ఫ్యూయల్ ట్యూన్ ఇంజన్లతో వాహనాలను ప్రవేశపెట్టాలని లక్ష్యంగా పెట్టుకుంది. అయితే పెట్రోల్తో పోలిస్తే ఈ ట్వంటీ ఫ్యూయల్తో నడిచే వాహనాలు కాస్త తక్కువ మైలేజీని ఇస్తాయి. ఈ ట్వంటీ ఫ్యూయల్ అంటే పెట్రోల్లో ఇరవై శాతం ఇథనాల్ను కలపడం. ఈబీపీ కార్యక్రమం కింద రెండు వేల ముప్పై నాటికి పెట్రోల్లో ఇరవై శాతం ఇథనాల్ కలపాలనే ఇండికేటివ్ టార్గెట్కు మొదట నిర్ణయించారు. అయితే రెండు వేల ఇరవైలో ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఈ లక్ష్యాన్ని రెండు వేల ఇరవై ఐదుకు మార్చింది. గత పదేళ్లలో ప్రభుత్వ రంగ ఓఎంసీలు పెట్రోల్లో ఇథనాల్ను కలపడం వల్ల దాదాపు నూట తొంభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల ముడి చమురు ప్రత్యామ్నాయం జరిగింది. దీంతో సుమారు ఒక లక్ష పదమూడు వేల ఏడు కోట్లకు పైగా విదేశీ మారకద్రవ్యం ఆదా అయిందని జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాటి ఒక ప్రకటనలో Petroleum and Natural Gas Ministry వెల్లడించింది. Petroleum and Natural Gas Ministry కూడా ఈ సవరించిన ముప్పై శాతం ఇథనాల్ బ్లెండింగ్ టార్గెట్కు ఇంటర్ మినిస్ట్రియల్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ లక్ష్యాన్ని సాధించేందుకు భారత ప్రభుత్వం దశలవారీ లేదా సమగ్ర వ్యూహం అమలు చేయాలని ప్లాన్ చేస్తోంది. మొదటి దశలో ఈ థర్టీ ఇంధనాన్ని వివిధ నగరాల్లో దశల వారీగా ప్రవేశపెడతారు. తర్వాత రెండవ దశలో దీన్ని దేశవ్యాప్తంగా విస్తృతంగా అమలు చేయనున్నారు. ఇప్పటికే ఉన్న పాత పెట్రోల్ కార్లకు ఈ థర్టీ ఫ్యూయల్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు సందేహాస్పదంగా మారింది. ఇథనాల్ పెట్రోల్ మిశ్రమం రైతులకు ఉపాధి అవకాశాలను పెంచుతుంది. కార్ల నుంచి టెయిల్ పైపు ఉద్గారాలను తగ్గిస్తుంది.
వీటితో పాటు భారతదేశం ముడి చమురు దిగుమతులపై ఆధారపడ్డాన్ని తగ్గిస్తుంది. అయితే పెట్రోల్లో ఇథనాల్ పరిమాణం పెరిగితే, ముఖ్యంగా ఇరవై శాతం మించితే ఇంజిన్ పవర్ అవుట్, ఇంధన సామర్థ్యం ప్రభావితం కావచ్చు. ఈ ట్వంటీ కంప్లైంట్ లేని పాత పెట్రోల్ కార్లు ఎక్కువ రిస్క్లో ఉంటాయి. అయితే ప్రస్తుతం భారతదేశంలో అమ్ముడవుతున్న అన్ని పెట్రోల్ కార్లు ఈ ట్వంటీ ఇంధనానికి అనుకూలంగానే ఉన్నాయి. కానీ ఇథనాల్ కూడా తినివే స్వభావం కలిగి ఉంటుంది. ఇది వాతావరణంలోని తేమను గ్రహిస్తుంది. కొన్ని పదార్థాలతో చర్య జరిపి వాటిని బలహీనపరచడం, విచ్ఛిన్నం చేయడం లేదా తుప్పు పట్టేలా చేస్తుంది. వాహనాల్లో ఇథనాల్ ఎక్కువసేపు విడుదలైతే ఫ్యూయల్ ట్యాంకులు, సెయిల్స్, గ్యాస్కెట్లు, ఇంధన లైన్లు వంటి రబ్బరు, ప్లాస్టిక్ భాగాలు దెబ్బతింటాయి.